హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం ఎంతో మృదువైన, నోట్లో వేసుకుంటే కమ్మగా కరిగిపోయేలా చాలా ఈజీగా మెత్తగా సాఫ్ట్గా ఉండే రవ్వ లడ్డూని తయారు చేసుకుందామండి. చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. చాలా సింపుల్గా క్విక్గా తయారు చేసుకునే రవ్వ లడ్డు చూసారా ఎంత సాఫ్ట్గా సుతిమెత్తగా ఉందో. ఇలాంటి రవ్వ లడ్డూని ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ లేకపోతే ఏదైనా ఫెస్టివల్స్కి కానీ మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా స్నాక్స్ పిల్లలు ఏదైనా స్వీట్ కావాలి అని అనుకున్నప్పుడు కూడా మనం వీటిని ఈజీగా త్వరగా చేసి పెట్టవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకొని అందులోకి ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పు నిండుగా బొంబాయి రవ్వని తీసుకోవాలి. అది ఏ కప్పు అయినా పర్వాలేదండి. మీరు ఫస్ట్ బొంబాయి రవ్వని ఏ కప్పు కొలతలతో తీసుకున్నారో అన్నీ అదే కప్పుతో కొలతలుగా తీసుకోవాలి. ఇప్పుడు బొంబాయి రవ్వ తీసుకున్న కప్పుతోనే హాఫ్ కప్పు చిక్కటి పాలని తీసుకోవాలి. తీసేసుకొని అందులో పోసుకొని, అవి కాచి చల్లార్చిన పాలండి, అవి అందులో వేసేసుకొని ఒకసారి స్పూన్తో ఇలా బాగా కలుపుకోవాలి. రవ్వ పాలు అంతా కూడా పూర్తిగా కలిసిపోయి ఒక సాఫ్ట్ ముద్దలాగా అయిపోతుంది. కొంచెం జారుగా ఉంటుందండి. ఇది నానడానికి కొంచెం టైం పడుతుంది. ఒక 45 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి చూస్తే కొంచెం టైట్గా అయిపోతుంది. పాలన్నీ రవ్వ పీల్చేసుకుంటుంది అనమాట. పీల్చుకున్న తర్వాత ఇలా సాఫ్ట్ ముద్దలాగా అయిపోతుంది. అయిపోయి ఇప్పుడు మనకు కలుపుకోవడానికి కొంచెం జిగురు జిగురుగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. వేసుకుంటే మనకి చేతికి అనేది అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలాగా నెయ్యి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దని ఇదే గిన్నెలో పెట్టుకొని మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు చూసే విధంగా ఒక ప్లేట్ మీద ఆయిల్ కవర్ కానీ లేకపోతే ఏదైనా పాలిథీన్ కవర్ కానీ తీసుకోవాలండి. తీసుకొని చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఇప్పుడు గిన్నెలో ఉన్న పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా తయారు చేసుకొని ఇప్పుడు ఈ పిండి మీద వేసేసి మనం భక్ష్యాలు ఎలాగైతే తయారు చేసుకుంటామో అలాగా చపాతీలాగా, మరీ బాగా పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. చేసుకొని ఇవి ప్రిపేర్ చేసుకునే ముందే మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా మొత్తం ప్రెస్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత ప్యాన్ వేడెక్కగానే ప్యాన్ మీద 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసేసుకొని నెయ్యి వేడెక్కగానే ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న రవ్వ చపాతీ ఉంది కదండి, అది దాని మీద వేసేసి ఇలా రెండు వైపులా కూడా నెయ్యి వేసుకుంటూ పూర్తిగా మంచి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువగా ఫ్రై అవ్వదండి, ఇది లైట్గా ఫ్రై అవుతుంది. దీన్ని ఎక్కువసేపు కూడా మనం ఫ్రై చేయకూడదు. అలా ఫ్రై చేస్తే మనకి రవ్వ పట్టినప్పుడు రవ్వ అనేది చాలా గట్టిగా అవుతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. వేసుకొని మిగతా వాటిని కూడా అలాగే తయారు చేసుకొని ప్యాన్ మీద వేసేసి ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అన్నీ ఒకటే ప్లేట్లో వేసేసుకొని పక్కకు పెట్టుకొని వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లార్చుకోవాలి. ఈ లోపల మనం ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక కప్పు రవ్వ వేసాం కాబట్టి హాఫ్ కప్పు చక్కెరని వేసుకోవాలండి. వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ కొంచెం స్వీట్ ఎక్కువగా అనిపిస్తుంది అనుకున్న వాళ్ళు ఒక 2-3 టేబుల్ స్పూన్లు తక్కువగా వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ షుగర్ పౌడర్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఆల్రెడీ చల్లారిపోయాయి కదండి రవ్వతో తయారు చేసిన చపాతీ, ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక జార్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తం పీసెస్ లాగా కట్ చేసుకొని జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అంటే కొంచెం చిన్నగా రవ్వలాగానే ఉంటుందండి. అలా పీసెస్ లేకుండా మొత్తం ఇలా సాఫ్ట్గా చిన్న చిన్న రవ్వలాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మీకు చూపించే విధంగా గ్రైండ్ చేసుకొని ఇది పక్కకు పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పోపు గిన్నెను పెట్టుకోవాలండి. పెట్టుకొని అందులోకి 3 టీ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కాజుని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూసారా, ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలండి. చేసేస్తే మనకి త్వరగా అవి మాడిపోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇలా కాజు వేయించుకున్న ఇదే నెయ్యిలో ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కిస్మిస్ని కూడా వేసుకోవాలి. ఫ్లేమ్ ఆన్ చేయొద్దండి, ఈ వేడితోనే అవి పూర్తిగా వేగిపోతాయి. చూసారా, కిస్మిస్ అనేది చాలా బాగా వేగిపోయింది కదా, మాడిపోకుండా. అదే వేడితో ఇవి చక్కగా వేగిపోయాయి కాబట్టి వీటిని కూడా తీసి అదే ప్లేట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద బౌల్ని తీసుకోవాలండి. తీసుకొని అందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వ, తర్వాత చక్కెర పొడి ఉంది కదండి, అది వేసేసేయాలి. వేసేసిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, తర్వాత 1 టీ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇప్పుడు అదంతా కూడా బాగా కలిసేలాగా స్పూన్తో అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు చేత్తో మొత్తం పూర్తిగా అంతా కలిసేలాగా ఇలా మీరు చూసే విధంగా పూర్తిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు చక్కగా కలిసిపోయిందండి. ఇప్పుడు మనం లడ్డూలాగా చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇందులో మీకు నచ్చితే మీరు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. వేయకపోయినా కూడా మనకి ముద్దలాగా వస్తుంది. నేను డ్రై ఫ్రూట్స్ వేయించిన నెయ్యిని కూడా ఇందులో వేసేసి బాగా కలిపేశాను. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఎంత సైజు కావాలో అంత సైజుతో మనం లడ్డులాగా చుట్టుకోవచ్చు. ఇందులో మీకు నచ్చితే పచ్చి కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసుకొని నెయ్యిలో వేయించుకొని వేసుకోవాలి. ఒకవేళ ఎండు కొబ్బరి వేసేది ఉంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. నేను వేయలేదు కానీ మీకు నచ్చితే వేసుకోవచ్చండి. తర్వాత మీరు తినేదాన్ని బట్టి కూడా స్వీట్ కలుపుకోవచ్చు. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారుగా ఎంత సింపుల్గా అయిపోయాయో రవ్వ లడ్డు. మీకు నచ్చాయా? చాలా సాఫ్ట్గా టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే ఈ లడ్డు మీకు నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.